ఈరోజు మా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ గారు గౌరవ శ్రీ రోహిత్ రాజ్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మా టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న రౌడీ షీటర్లకు మరియు సస్పెక్ట్ షీటర్లకి అందరికి కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం కోసం దఫాల వారీగా వాళ్ళని పోలీస్ స్టేషన్ పిలిపించి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. రాబో కొత్త సంవత్సరం మరియు డిసెంబర్ 31 వేడుకల దృష్ట్యా ఎలాంటి యొక్క అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడం కోసము, ప్రజలు ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకునే ఉద్దేశంతో అందరికీ కూడా కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్కువగా క్రైమ్లో ఇన్వాల్వ్ వాళ్ళకి కొత్తగా షీట్లు ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. అట్లాగే క్రైమ్ అనేది తగ్గించడం కోసము, ప్రజలకి మంచి సర్వీస్ ఇవ్వడం కోసము ప్రతిరోజు కూడా పెట్రోలింగ్ చేయడం, కాలనీలలో పబ్లిక్తో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ యొక్క అవసరాలు తెలుసుకొని వాళ్ళ యొక్క అవసరాలకు అనుగుణంగా మా యొక్క పోలీస్ యొక్క సేవలను అందించాలనే ఉద్దేశంతో మేము ప్రతిరోజు వెళ్ళి వాళ్ళ కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రోడ్డు భద్రత, అంటే రోడ్ యాక్సిడెంట్స్ని ఫ్రీక్వెంట్గా జరుగుతున్నాయి కాబట్టి వాటిని కంట్రోల్ చేయడం కోసము రోడ్డు భద్రత గురించి అందరినీ ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది, అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి. అదేవిధంగా సైబర్ నేరాలని కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో సైబర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా ప్రతిరోజు చేయడం జరుగుతుంది. చేసి పబ్లిక్ అందరినీ కూడా సెన్సిటైజ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాల వల్ల చాలా వరకు సైబర్ నేరాలు మా పరిధిలో కొంతవరకు తగ్గి ఉన్నాయి. ప్రతి ఒక్క సైబర్ నేరాన్ని మేము రికార్డ్ చేసి క్రైమ్ రికార్డ్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ డబ్బులు తిరిగి ఇచ్చే విధంగా వాళ్ళకి కోర్టు ద్వారా రిఫండ్ కూడా ఆర్డర్స్ తీసుకొని చేయడం జరుగుతుంది. ఈ విధంగా కార్యక్రమాలు చేస్తూ ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం చేస్తూ అందరికీ పబ్లిక్కి ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా మేము రౌడీ షీట్లకి, సస్పెక్ట్ షీట్లకి కౌన్సిలింగ్ నిర్వహించి, అదేవిధంగా ఈ మధ్యలో గంజాయిని తగ్గించాలనే ఉద్దేశంతో గంజాయిలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరి మీద షీట్స్ ఓపెన్ చేసి వాళ్ళ మీద ప్రత్యేకమైన నిఘా పెట్టడం జరిగింది. అదేవిధంగా గంజాయి కన్జ్యూమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేసి గంజాయి సేవిస్తున్న ప్రాంతాలను కూడా గుర్తించి, ఇప్పుడు మా గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు పాయింట్ బుక్ కూడా రీఆర్గనైజ్ చేసేసి కొత్త ప్రదేశాల్లో పాయింట్ బుక్స్ పెంచడం జరిగింది. పోలీస్ బ్లూ కోల్ట్స్ మరియు పెట్రోల్ కార్స్ యొక్క పెట్రోలింగ్ని కూడా బాగా పెంచడం జరిగింది. అన్ని కార్నర్లకి పోలీస్ పెట్రోలింగ్ ఉండే విధంగా, ప్రతి ఒక్క పౌరుడు స్వేచ్ఛగా ధైర్యంగా ఉండే విధంగా మా యొక్క పోలీస్ సేవలు అందించాలనే ఉద్దేశంతో మా గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ అన్ని కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. Thank you.